కొర్రీలు వేసి వెనక్కి పంపించడమే ఎక్కువ జిల్లాల్లో. జేసీ కలెక్టర్లదే ఇదే తీరు. 22A సహా మరెన్నో సమస్యలు. ఎక్కడివక్కడే ప్రక్షాళన ఇక్కడి నుంచే మొదలు పెట్టాలి. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెంలో వైకాపా ప్రభుత్వ హయాంలో చేపట్టిన రీసర్వేతో సమస్య మొదలైంది. గతంలో ఉన్న 302 అనే ఎల్పిఎంను విభజించి భూనక్ష మ్యాన్ఫ్లో 307, 308 నంబర్లుగా నమోదు చేశారు. వెబ్లాండ్ ఆర్ఆర్ 314, 315 ఎల్పిఎం నంబర్లుగా పేర్కొన్నారు. వాస్తవానికి భూనక్షలోని నంబర్లే వెబ్లాండ్లోనూ కనిపించాలి. అలా కాకుండా రెండు చోట్ల వేరువేరుగా అప్డేట్ అయ్యాయి. దీన్ని సరిదిద్దాలంటూ సీసీఎల్ఏకు 10 నెలల కిందట దస్త్రం పంపినా ఇప్పటికీ కొలిక్కి రాలేదు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయులు స్వామి అధికారులకు లేఖలు రాసినా ఫలితం లేదు. గుంటూరు జిల్లా వెట్టిచెరుకూరు గ్రామం 1906లో ఆర్ఎస్ఆర్ తయారీ సమయంలో చెరువు సర్వే నెంబర్లలో ఊరు విస్తరణను కలిపేశారు. దీంతో రికార్డుల్లో ఊరంతా చెరువు భూమిగా కనిపిస్తుంది. దీంతో గ్రామంలోని 735 గృహాలు వారు భూములను అమ్మకాలు, కొనుగోళ్లకు ఇబ్బంది పడుతున్నారు. జిల్లా కలెక్టరేట్, సీసీఎల్ఏ స్థాయిలోనూ ఈ సమస్యకు పరిష్కారం లభించలేదు. ఎట్టకేలకు ప్రస్తుత ఆర్డీఓ స్థాయిలో రికార్డులు తయారు చేస్తున్నారు. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో తహసీల్దారు, ఆర్డీఓ కార్యాలయాలే కాదు, కలెక్టరేట్, సీసీఎల్ఏ కార్యాలయాలు నిద్ర నటిస్తున్నాయి. మండలం, డివిజన్, జిల్లా నుంచి ఏదైనా దస్త్రం వచ్చిందంటే పరిష్కారం మాట నుంచి కొర్రీలు వేస్తున్నారు. తహసీల్దారు, ఆర్డీఓ కార్యాలయాల్లో రెవెన్యూ అర్జీలను పరిష్కరించడం లేదన్న ఉన్నతాధికారులు వారి వద్ద ఉన్న దస్త్రాలు ఊసెత్తడం లేదు. కొందరు సంయుక్త కలెక్టర్లు, కలెక్టర్లు ఆయా దస్త్రాలపై డిస్కస్ అని రాసి వెనక్కి పంపిస్తున్నారు. ఆ తర్వాత వాటి పరిష్కారానికి నెలలు, ఏళ్లు సమయం పడుతుంది. జిల్లాల నుంచి సీసీఎల్ఏ వరకు ఎవరికి వారే తమకు ఎందుకొచ్చిన గొడవ అని పక్క వారిపై నెట్టేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పాత రికార్డులు కనిపించడం లేదంటూ పక్కన పడేయటము రివాజుగా మారింది. ఎన్ని కొర్రీలు వేస్తే అంత గొప్పగా పరిశీలించినట్లు లెక్క అని భావన. కలెక్టరేట్లోని కొందరు రెవెన్యూ అధికారులు పాతుకుపోయింది. సిబ్బంది కొరత కూడా సమస్యకు మరో కారణం. రెవెన్యూ ప్రక్షాళన చేయాలని భావిస్తున్న ప్రభుత్వం ముందుగా వీటిపై ఆలోచించాలనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. వచ్చేవన్నీ దీర్ఘకాలిక సమస్యలే. గ్రామాల్లో వేల రెవెన్యూ సమస్యలు దీర్ఘకాలంగా కొనసాగుతున్నాయి. వాటిలో అధిక భాగం సమస్యలకు సంబంధించిన దస్త్రాలు కలెక్టరేట్లు, సీసీఎల్ఏ కార్యాలయాలకు వచ్చి మళ్లీ వెనక్కి వెళ్తున్నాయి. ఇందులో 22A నిషేధిత భూములకు సంబంధించిన వాటిలో పాటు కలెక్షన్లు, చుక్కల భూములు, రీసర్వేకు సంబంధించినవి ఎక్కువగా ఉంటున్నాయి.
ఏదైనా దస్త్రం వచ్చిందంటే కొన్ని చోట్ల కలెక్టరేట్లోని అధికారులు లోపాలు ఉన్నాయని వెనక్కి పంపిస్తున్నారు. కలెక్టర్, సంయుక్త కలెక్టర్ కూడా వారు చెప్పిన దానికి తల ఊపుతున్న పరిస్థితులు ఉన్నాయి. 100 ఏళ్లు ఆధారాలతో సమర్పించాలంటూ ఏదైనా భూ సమస్యకు సంబంధించిన అర్జీ వస్తే వాటికి సంబంధించిన లింక్ దస్తావేజులు ఇవ్వాలని మండల అధికారులు కోరుతున్నారు. అక్కడ అందుబాటులో లేకపోతే ఏళ్లపాటు ఆయా దస్త్రాలు కదలవు. కొన్నిటికి 100 ఏళ్ల ఆధారాలు సమర్పించాలని ఆదేశిస్తున్నారు. రైతులకు అది సాధ్యమా కాదా అని ఆలోచించడం లేదు. ఉదాహరణకు కోస్తాలోని ఓ జిల్లాలో 100 ఏళ్ల కిందట కన్వర్షన్ అయిన భూమిని 22A కింద పెట్టేశారు. దీన్ని సరిదిద్దాలని తహసీల్దారు, ఆర్డీఓలు కూడా కలెక్టర్, సీసీఎల్ఏకు లేఖలు రాశారు. అయినా పరిష్కారం దొరకలేదు. న్యాయస్థానం జోక్యంతో చివరకు ఆధారాలు లేవని తిరస్కరించేవారు. ఈ సమస్య కారణంగా సుమారు 40 మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి కేసులు రాష్ట్రంలో వేలల్లో ఉన్నాయి. ప్రభుత్వం వీటన్నిటిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియోను మరికొంతమందికి చూపించడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.